politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, తీన్మార్ మల్లన్న దగ్గర 2000 కోట్లు ఉన్నాయని చెప్పేసి ఒక వార్త వాస్తవానికి వైరల్ అయింది. 2000 కోట్లు తీన్మార్ మల్లన్న ఉన్నాయని. అది 2000 కోట్లు కాదు, 20,000 కోట్లు అని చెప్పేసి తీన్మార్ మల్లన్న అంటాడు. మరి నిజంగా తీన్మార్ మల్లన్న దగ్గర 2000 కోట్లు ఉన్నాయా, 20,000 కోట్లు ఉన్నాయా అనేది ఇప్పుడు ప్రశ్న. సో దానికి సంబంధించిన పూర్తి క్లారిఫికేషన్ నేను ఈ వీడియోలో ఇస్తున్నా మిత్రులారా. ఎందుకంటే మల్లన్న అన్నటైనా మాకు తమ్ముడే కాబట్టి నేను అన్నగా నా బాధ్యత ఏంటంటే తమ్మునికి సంబంధించి కంపల్సరీ సపోర్ట్ చేయాల్సి వస్తుంది. సో సపోర్ట్ చేస్తున్నా మా తమ్మునికి. అయితే ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తీన్మార్ మల్లన్నకు చెప్తున్నా కదా, బీసీ పార్టీ పెట్టడం అనేది నిజంగా చాలా సంతోషపడ్డా. ఇది నా గుండెలకి వెళ్ళి వస్తుంది. వ్యంగ్యంగా మాట్లాడు, లేకపోతే ఏదో కోపం, ఏదో కావాల్సుకొని ఏదో పరాశకం చేసుడు, ఇవన్నీ ఏం లేదు, ఎటువంటిది లేదు, ఎటువంటి వెటకారం లేదు. బీసీలకు సంబంధించిన పార్టీ పెట్టడం అనేది నిజంగా అది చాలా గ్రేట్. అంటే తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేయడం, ఒక సంస్థ ఏర్పాటు చేస్తేనే దాన్ని నేను చాలా గ్రేట్ అంట మిత్రులారా. అటువంటిది ఒక తీన్మార్ మల్లన్న ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసిండు. కారణం ఏంటంటే కాంగ్రెస్ వాడు జొర్రనీయలే, బీఆర్ఎస్ వాడు జొర్రనీయలే, బీజేపీ వాళ్ళు జొర్రనీయలే. ఇదంతా తలకాయ నొప్పి ఎందుకని ఇక నాతో అయ్యేటట్లేదు, ఇంకేం పార్టీలు లేవు. ఇక ప్రస్తుతానికి ఇళ్ళకన్నా దొరుకుదామంటే ఏ పార్టీలు లేవు. లాస్ట్కు బీసీ యునైటెడ్ ఫ్రంట్ అని చెప్పేసి ఆ పార్టీ ఉంటే అందులో దాన్ని తీసుకొద్దామంటే దాంట్లో దొరనీయలే తీన్మార్ మల్లన్నను. సో కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు చేసిండు. ఆ గుండెకు ఒక బిగ్ సెల్యూట్, అందులో నో డౌట్. ఇక ఇది ట్రోల్ చేస్తారు, చేసుకోండి. ఆ గుండెకు ఒక big salute, no problem. Teenmaar Mallanna team troll చేసినా ఇది ట్రోల్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ సమస్య ఎక్కడ వచ్చిందంటే ఈ ఎచ్చుల మాటలు, ఈ ఎచ్చులు, ఈ ఏతులు కొట్టుడు, ఇవన్నీ చేస్తే ఏంటంటే బీసీ అనేది, బీసీలు అది ముందుకు తీసుకుపోవడం చాలా కష్టమవుతుంది. కొన్ని మానాలే తీన్మార్ మల్లన్న. ముందుగా ఏంటంటే నువ్వు వార్తలు బంద్ చేసి, వార్తలు చదువుడు బంద్ చేసి ప్రజలలో తిరుగు. పొద్దుగాల 6 గంటలకు లేవంగానే నువ్వు 6 గంటల నుంచి వెళ్ళి 9 గంటల దాకా గల్లీలు తిరుగు, ప్రతి గల్లీ తిరుగు, రోజుకో జిల్లా తిరుగు, రోజుకో జిల్లా హెడ్ క్వార్టర్స్లో పండుకొని తిరుగు. అప్పుడు ఏమైనా బీసీలకు జర నువ్వు అంటే ఏమైనా ఇంట్రెస్ట్ కలుగుతుంది కావచ్చు. మళ్ళా నువ్వు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే అగ్రవర్ణాలను తిట్టుకుంటే బీసీలు లేస్తారు అనే ఒక కాన్సెప్ట్ మీద పోతాను. ఇది చాలా తప్పు, ఇది చాలా తప్పు. నువ్వు ఎంతమంది దగ్గర పోయి శాల్వాలు కప్పించుకున్నావు అగ్రవర్ణాలతోని? శాల్వాలు ఎంతమంది కప్పిర్రు? ఎంతమంది అగ్రవర్ణాల వాళ్ళు ఇంటికి పిలిస్తే పోయి శాల్వాలు కప్పించుకొచ్చుకున్నావు? నేను ఫోటోలు డిస్ప్లే చేయమంటే చేస్తా. ఇవన్నీ అద్దిగా ఈ ఎచ్చుల మాటలు. ఇంకోటి ఏంటంటే ఏం చెప్తాడంటే మా మల్లన్న మా ఆనిముత్యం వాస్తవానికి మా ఆనిముత్యమే, అప్పుడప్పుడు స్వాతి ముత్యం, తర్వాత అప్పుడప్పుడు సాగర సంగమం సినిమా కూడా చూపిస్తాడు అందరికీ, అందులో నో డౌట్. సో ఆయన ఏం చెప్తాడంటే 2000 కోట్లు అని చెప్పిండ్రా, ఇజ్జత్ తక్కువ బతుకు మాది, ఇంకో సున్నా యాడ్ చేసి 20,000 కోట్లు చెప్పరాదు అంటాడు. నేను చెప్పిన అందుకనే తీన్మార్ మల్లన్న కోసం చెప్పిన, తీన్మార్ మల్లన్న దగ్గర 20,000 కోట్లు అనేది అందుకే పెట్టిన. వాస్తవానికి మిత్రులారా, తీన్మార్ మల్లన్న దగ్గర 2,000 కోట్లు అనేది ఒట్టిదే, 2,000 కోట్లు అనేది ఒట్టిదే. ఈ 2,000 కోట్లు తీన్మార్ మల్లన్న దగ్గర ఉన్నాయంటే ఇక ఇప్పుడు అందరు వచ్చి ఈ పార్టీలో జాయిన్ అవుతారు. trp తెలంగాణ రాజ్యాధికార పార్టీ, ఈ trp పార్టీలా జాయిన్ కావాలంటే ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఒక క్లియర్గా ప్రజలలో ఒకటి పడ్డది. ఇక నాయకులకు ఎవడు డబ్బులు ఖర్చు పెడతాడో వాని పార్టీలో జాయిన్ అవుదాం, ఎవడు ఎమ్మెల్యే గెలవనో 20 కోట్లు 30 కోట్లు ఇస్తే ఆ పార్టీలో జాయిన్ అయితే మనం గెలవచ్చు, లేదా గెలవకుండా 10 కోట్లు మిగులుతాయి అనే ఆలోచనతో పోయేటోళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మంచి చేయాలి, ప్రజా సమస్యల మీద కొట్లాడాలనే ఆలోచన ఏ ఒక్కరికి లేదు. వాస్తవానికి ఇప్పుడున్న రాజకీయ పార్టీలు ఎవరు కూడా స్థానిక సమస్యల పట్ల కొట్లాడేటోళ్ళు ఒక్కరు లేరు. అడ్డమైన అన్ని తీసుకుంటున్న టాపిక్లు, ఎన్నో సమస్యలున్నాయి మిత్రులారా. రోడ్లు లేవు, మురికి కాలువలు లేవు చుట్టుపక్కల, వర్షం పడితే ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, అటువంటి పరిస్థితులు ఉన్నాయి, కబ్జాలు అవుతున్నాయి, మర్డర్లు, రేపులు, వీటి మీద ఎవ్వరు కూడా కొట్లాడతలేరు. ఇప్పుడు కొట్లాడు బంద్ చేసిర్రు. ఎలక్షన్లు వచ్చినాక తునికక్కలలో పోయేది వెనకట, తునికక్కలకు పోయినట్టుగా సీజన్లో పోయేది అన్నట్టు తునికక్కలకు అని పోయేది, పోతే అటే నెల 2 నెలలు పోయేది. గట్లనే ఎలక్షన్లు వచ్చినప్పుడు 2 నెలలు తిరుగుతారు, కథ 5 ఎమ్మెల్యే అవుతారు, లేకపోతే మళ్ళీ డబ్బులు సంపాదించుకుంటు అంతే. ఇక ఎవడు ఏ పార్టీలో ఉన్నాడో ఎవడు ఏ పార్టీకి కోవటం కూడా తెలిసే పరిస్థితి లేదు ఈ రోజులలో. అటువంటి పరిస్థితులలో తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టిండి. అలా 2,000 కోట్లని ఒకడు అన్నాడు. అసలు ఆయన నట ఇంటర్వ్యూ అట అగ్రవర్ణ జర్నలిస్టులకి, మళ్ళీ జర్నలిస్టులను కూడా అగ్రవర్ణ జర్నలిస్టులు, బీసీ జర్నలిస్టులు, ఎస్సీ జర్నలిస్టులు, ఎస్టీ జర్నలిస్టులు అని డివైడ్ చేస్తాను తీన్మార్ మల్లన్న. ఇది బంద్ పెట్టాలి. తీన్మార్ మల్లన్న నీ దగ్గర 2,000 కోట్లు లేవు, నేను వాస్తవం చెప్తున్నాను. ఎందుకంటే ఇక ప్రజలు మీరు కూడా గమనించాలి, 2,000 కోట్లు కాదు 200 కోట్లు కూడా లేవు, 200 కోట్లు కూడా లేవు. నేను చెప్తాను, ఇంకో సున్నా తగ్గిస్తున్నా తీన్మార్ మల్లన్నకు, 200 కోట్లు కూడా లేవు. ఎవరంత ఆవేశపడాల్సిన అవసరం లేదు. 2,000 కోట్లు తీన్మార్ మల్లన్నకుంటే ఎప్పుడో పార్టీ పెట్టు. తీన్మార్ మల్లన్న దగ్గర 2,000 కోట్లుంటే ఎప్పుడో హోమ్ మినిస్టరే తీన్మార్ మల్లన్న ఉన్న revanthreddy ప్యానల్లో. 2,000 కోట్లు తీన్మార్ మల్లన్న దగ్గర ఉంటే ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చు, గెలిపించుకును. 200 కోట్లు కూడా లేవు తీన్మార్ మల్లన్న దగ్గర. బట్ తీన్మార్ మల్లన్న టార్గెట్ మాత్రం 2,000 కోట్లు 20,000 కోట్లు టార్గెట్ పెట్టయితే కూర్చున్నట్టు అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఎందుకు వస్తాను ఇవన్నీ వార్తలు మనమే రాయించుకుంటాం. ఇక అంటాడు కదా తీన్మార్ మల్లన్న అంటాడు కదా, ఒక జర్నలిస్టు అన్నాడు నన్ను ఇంటర్వ్యూ తీసుకుపోయి ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి నన్ను అన్నాడు, నీ దగ్గర 2,000 కోట్లు లేని ప్రజలు అనుకుంటారు అన్నాను. ఆయన అగ్రవర్ణ జర్నలిస్టు అనగానే నాకు ఏ రాదా కౌంటర్ ఏ రాదా నాకు, నేను కూడా కౌంటర్ చేసిన, నువ్వు ఉమెనైజర్ అని అందరు అంటాను. ఇదా ఇది ఇంటర్వ్యూ అంటే?
అంటే తీన్మార్ మల్లన్న ఎవడు ఇంటర్వ్యూ చేస్తే వాడిని ఉమనైజర్ అంటాడు. తీన్మార్ మల్లన్నను ఎవడు ఇంటర్వ్యూ చేసి ప్రశ్నలు ఎదురు ప్రశ్న అడిగినా కూడా తీన్మార్ మల్లన్న ఇట్లనే బల్బు సమాధానాలు చెప్తాడా? ఇది బంద్ పెట్టాలి తీన్మార్ మల్లన్న. బీసీలు కూడా తిడతారు మరి నిన్ను, నువ్వు బీసీలను కూడా తిడతావా? నువ్వు అడ్డమైన దుకాణాలు పెట్టించి ఛానళ్ళు పెట్టించి ఎంతమంది బీసీ జర్నలిస్టులను తిట్టియలే? నన్ను తిట్టియలేదా? నేను బీసీని కాదా? నన్ను తిట్టియలేదా? నువ్వు చేసేది మంచి పనే, అందులో నో డౌట్, ఎటువంటి తప్పు లేదు. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి పార్టీ పెట్టడం తప్పు కాదు. ఈ ప్రజలు కూడా ఆలోచించాలి. అడ్డమైన వాటిని ప్రతిదాని గురించి తీన్మార్ మల్లన్న తిట్టుడు బంద్ పెట్టాలి. 2000 కోట్లు ఉన్నాయి, 20,000 కోట్లు, అరే 2000 కోట్లు ఉన్నాయి, 2 లక్షల కోట్లు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాస్తవానికి తీన్మార్ మల్లన్న అడిగిండు, రేవంత్ రెడ్డిని ఎందుకు అడుగుతలేరు అని చెప్పేసి. వాస్తవం ఇది. revanthreddy దగ్గర లేవా అబ్బా డబ్బులు? బొచ్చడు మంది ఎమ్మెల్యేలు మంత్రుల దగ్గర కొన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఎవరు అడగరు. అది అగ్రవర్ణాలు కావచ్చు, బీసీలు కావచ్చు. నువ్వు డిఫరెన్షియేట్ చేస్తున్నావు తీన్మార్ మల్లన్న, అగ్రవర్ణాల దగ్గర మాత్రమే ఉన్నాయి, వాళ్ళని అడుగుతలేరని. నేను బీసీలను కూడా అడుగుతున్నా, అగ్రవర్ణాలే కాదు, బీసీలం కాదు, నువ్వు లెక్కే కాదు. నువ్వు టాప్ 10,000లో కూడా ఉండవు. నీకు డబ్బులు ఉన్న వాళ్ళ దాంట్లో నువ్వు టాప్ 10,000 లిస్ట్లో కూడా నువ్వు ఉండవు. టాప్ 10,000 లిస్ట్లో కూడా నువ్వు ఉండవు. నాకు తెలుసు నీ సంపాదన ఏంటిది, నీకు ఏ విధంగా డబ్బులు వచ్చినాయి, ఎంత వచ్చినాయి, ఏంది అనేది నాకు తెలుసు. అంత సీన్ లేదు. 200 కోట్లు కూడా లేవు మిత్రులారా, అందులో నో డౌట్. ఇదంతా ఒట్టిదే. ఇప్పుడు యుద్ధం చేయి, డబ్బులు ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 2000 కోట్లు టార్గెట్ పెట్టు, షాయలు బంద్ చేయించు, చికెన్ బంద్ చేయించు, నెలకోసారి మందు బంద్ చేయించు. ఆ 2000 కోట్లు జమ చేసి మరి అందరినీ గెలిపిస్తావా? ఇట్లా గాపం చేసుకో ఇప్పుడు. కానీ తీన్మార్ మల్లన్న దగ్గర 2000 కోట్లు లేవు. తీన్మార్ మల్లన్న ఇంకో సున్నా పెట్టని ఎచ్చుల మాటలు మాట్లాడతాను. నువ్వు హెలికాప్టర్లకి వెళ్ళి దిగితే మన గ్రాఫ్ లటుక్కున పడిపోయింది. బీసీలు అంటే చదివే పరిస్థితి తీసుకురాకు. ఇక నువ్వు హెలికాప్టర్లలో పోతా, నేను 20,000 కోట్లని ఇవ్వా. ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీ పెట్టిన వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు ఇవేనా? అందరు నవ్వుకుంటాను. ఇటువంటి ఎచ్చుల మాటలు మాట్లాడితే ఏంటంటే అందరు నవ్వుకుంటారు, ఏతుల మాటలు అంటారు వీటిని. మిత్రులారా, ఈయన దగ్గర 200 కోట్లు కూడా లేవు, అందులో నో డౌట్. పార్టీ పెట్టడం అయితే మనం welcome చెప్పాల్సిందే. ఒక బీసీ బిడ్డగా నేను పార్టీకి 100% welcome చెప్తున్నాం. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఆ గుండె ధైర్యాన్ని నేను మెచ్చుకుంటున్నా. ఇక చెప్తాడు కేసీఆర్ పైసలు ఇచ్చిండు, revanthreddy కేసీఆర్ revanthreddy నీకెందుకు ఇస్తారు పైసలు? revanthreddy నీకు పైసలు ఇచ్చే అంత చాలా చిన్న వ్యక్తి ఏం కాదు. నువ్వు పోంగా నువ్వేమన్నా పైసలు వసూలు చేస్తే దొరకబట్టి లోపటి నూకుతాడు. ఇక కొంతమంది అంటారు ఈ తీన్మార్ మల్లన్న revanthreddy విసిరిన బాణం, ఎవడు విసిరిన బాణం కాదు.
revanthreddy ఇసిరిన బాణం కాదు, కేసీఆర్ ఇసిరిన బాణం కాదు, ఎవ్వరు ఇసిరిన బాణం కాదు. అసలు ఈయన ఇండివిజువల్గానే ఉంటాడు. తీన్మార్ మల్లన్నకు గతంలో కూడా చెప్పిన, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఇండివిజువల్గా పార్టీ పెట్టుకొని ఫైట్ చేయాల్సిందే. ఈ 5 సంవత్సరాలు ఫైట్ చేస్తావా, 10 సంవత్సరాలు చేస్తావా, 15 ఎన్ని సంవత్సరాలైనా చచ్చిపోయేంత వరకు నువ్వు ఇండివిజువల్గా ఈ పార్టీ పెట్టుకొని ఫైట్ చేయాల్సిందే. నిన్ను ఎవరు ఏ పార్టీలో తీసుకొచ్చుకోరు. ఎందుకంటే నువ్వు కాంగ్రెస్లో గతంలో ఉన్నావు, కాంగ్రెస్లో నిన్ను దేకలే. వాస్తవానికి నీకు కావాల్సింది ఏంది? నీకు ఎమ్మెల్యే కావాలి, తర్వాత మంత్రి కావాలి. నీకు ఇయ్యరు. ఎందుకే అసలు ఎవరు దద్దమ్మలకు కూడా ఇచ్చారు మంత్రులు. వాస్తవాన్ని చెప్పాలంటే తీన్మార్ మల్లన్న కంటే స్టఫ్ ఉన్నోళ్ళు కాదు కాంగ్రెస్లో ఉన్నోళ్ళు. ఇవాళ కాంగ్రెస్లో ఉన్న మంత్రులల్లో 75 నుండి 80% మంత్రులు కూడా తీన్మార్ మల్లన్న కంటే స్టఫ్ ఉన్నోళ్ళు కాదు. తీన్మార్ మల్లన్న అనేటోడు ఒక ఫైటర్, నేను ఒప్పుకుంటున్నా వాస్తవానికి. ఎంత ఫైటరో అంత ద్రోహి కూడా వాస్తవానికి. రకరకాలుగా ఊసరవల్లి మారినట్టు మారుతాడు. ఫైటింగ్ చేస్తున్నావు నువ్వు, బ్రహ్మాండమైన ఫైట్ చేస్తున్నావు, నేను చెప్తున్నా కదా. పక్కా ఫైట్ మాత్రం పర్ఫెక్ట్ ఫైట్ చేస్తున్నావు నువ్వు. కేసీఆర్ మీద ఫైట్ చేసిన మొగోనివి నువ్వు, నేను ఒప్పుకుంటా. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి కేసీఆర్ మీద ఫైట్ చేసిన మొగోడే. మరి కేసీఆర్ మీద ఫైట్ చేసినావు, బీసీ ఉద్యమం అన్నావు, revanthreddy సంఖ నాకేందుకు ఎందుకు పోయినావు? ఇవాళ revanthreddy నీకు ఎమ్మెల్యే ఇవ్వకపోతే, నీకు ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వకపోతే ఆయన మీద ఉల్టా తిరగబడుతుంది. తర్వాత ఎమ్మెల్సీ అయిన తర్వాత మళ్ళీ మంత్రి పదవి కోసం ఆయన మీద తిరగబడుతుంది. ఇవాళ ఎమ్మెల్సీ మంత్రి పదవి వత్తలేదు కదే ఎమ్మెల్సీ ఉండాలి అని చెప్పేసి కోపంతోనో పార్టీ పెడుతుంది. నువ్వు పార్టీ పెట్టడాన్ని నీ గుండెని నేను మెచ్చుకుంటున్నా. నీ మీద అయిన కేసులు చాలా దారుణం, బాధాకరం కూడా, చాలా బాధాకరం కూడా. ఇక పోతే బీసీల కోసమే నా ఆరాటం, నా పోరాటం అంటివి. నీ బీసీ బిడ్డడు అశోక్ సారు నీ మీద కాంటెస్ట్ చేసిండు, ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేసిండు. సో అటువంటి అశోక్ సారు చావు బతుకుల మధ్యలో హాస్పిటల్ ఉంటే నువ్వు పరామర్శించేందుకు పోయినావా? ఏం పార్టీ అనేది? నువ్వేం పార్టీ? ఎవరిని పనులు తోమడానికి పెట్టినావు నువ్వు? ఆడ ఒక బీసీ బిడ్డడు చచ్చిపోయేది అనుకుంటే నువ్వు ఈడ వరంగల్ తిరుగుతానా, సూర్యాపేట తిరుగుతానా, అమెరికా తిరుగు, ఏంటిదా నీ తిరుగురు? బీసీల కోసం ఎక్కడిది నీ ఆరాటం? ఒక గౌడ బిడ్డడు అశోక్ సారు పిల్లలకు చదువు చెప్పేటోడు, నిరుద్యోగుల కోసం ఫైట్ చేసుకుంటూ అమర నిరాహార దీక్ష చేసి వనస్థలిపురం ఏరియా హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో పోలీసుల వలయంలో ఉంటే నువ్వు పనులు తోముతానావా, గాడిద పనులు తోముతానావా? ఇదేనా నీ బీసీ ఉద్యమం? మళ్ళీ అగ్రవర్ణ జర్నలిస్ట్ ఎందుకు? మనకు అగ్రవర్ణాలు ఫ్యాన్స్ లేరా? మనం చేసే పనులను అప్రిషియేట్ చేస్తలేరు అగ్రవర్ణాలు? ఎందుకు ఇంత డివైడ్ చేయాలి? బీసీలు అగ్రవర్ణాలు ఏంటిది, ఎక్కడి వచ్చినాయి? అగ్రవర్ణాలల్లో పేదోడు లేడా? బీసీలల్లో బలిసినోడు లేడా? బీసీలల్లో స్కాములు చేసినోడు లేడా? మర్డర్లు రేపులు చేసినోడు బీసీలలో లేడా? మోసాలు చేసినోడు బీసీలలో లేడా? ఒక్క అగ్రవర్ణాలలోనే ఉన్నారా? వాస్తవానికి మనల్ని దూరం పెడతారు, అది మాట్లాడను. కానీ ప్రతి ఒక్కరిని అనకూడదు. ఎవడో ఒక్కొక్కడు ఒక్కడిద్దరు చేసిన దానికి ప్రతి ఒక్కరిని అనకూడదు.
నువ్వు ఇక అయ్యాల బీసీ బీసీ అంటాను, మరి నువ్వు 119 నియోజకవర్గాలలో 119 నియోజకవర్గాలలో నిలబెడతావా? ఏ పార్టీతోని, బీఆర్ఎస్తోని, బీజేపీతోని, కాంగ్రెస్తోని అలయన్స్ కాకుండా ఫైట్ చేస్తావా? మరి ఎవరి మీద ప్రమాణం చేసి చెప్తావు? నువ్వు పని చేయి. అప్పుడు ఒక షాయి ఏమని వీడియో పెట్టినావు కదా, ఇలా నీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు, నేను ఎవరితోనే అలయన్స్ కాను, ఒకవేళ అలయన్స్ అయితే బీసీ పార్టీలతోనే అలయన్స్ అవుతా, ఈ బీజేపీతోని బీఆర్ఎస్తోని కాంగ్రెస్తోని అలయన్స్ కాకుండా నేను ఫైట్ చేస్తా, నేను నిలబడతా, ప్రతి చోట నా అభ్యర్థులను నిలబెడతా, ఒకవేళ ఇంకేమన్నా బీసీ పార్టీలు ఉంటే ఆ వాటితో మాత్రమే అలయన్స్ అవుతా అని చెప్పేసి నువ్వు ప్రమాణం చేయి. చేయగలవా? ప్రమాణం చేయగలవా? ఎవరు నమ్ముతారు నీ మాటలు? కాంగ్రెస్లు ఉంటివి, బీజేపీలు ఉంటివి, పీక్తివి, కాంగ్రెస్లు ఉంటివి, పీక్తివి, బీజేపీ వాళ్ళని తిడితివి, కాంగ్రెస్ వాళ్ళని తిడితివి, బీఆర్ఎస్ వాళ్ళని తిడితివి. అంటే నువ్వు తీసుకునే ఏ నిర్ణయం సరిగ్గా లేదు. ఈ నిర్ణయం కరెక్ట్ ఉంటుందని ప్రజలు నమ్మాలంటే కొంత టైం అనేది అవసరం. నువ్వు ఒక సంవత్సరం పాటు యుద్ధం అనేది చేయాలి, నిన్ను నీ మీద నమ్మకం పుట్టించుకోవాలి, నిజాయితీగా పోరాడు. నిజాయితీగా పోరాడితే ప్రతి ఒక్కరు నిన్ను నమ్ముతారు. బీసీ ఉద్యమం అనేది నీ యొక్క వ్యక్తిగతం కాదు, ఇది బీసీల ఆత్మగౌరవం. బీసీల కోసం ఫైట్ చేయాలంటే బీసీలందరి ఆకాంక్ష అది. బీసీ ఉద్యమం అనేది నీ ఒక్కరి కోసం కాదు. నువ్వు ఒక్కనివి ఎమ్మెల్యే కావడం కోసమో, నువ్వు ఒక్కనివి మంత్రి కావడం కోసం అనేది బీసీ ఉద్యమం కాదు. నిజంగానే నిజాయితీగా నువ్వు బీసీ ఉద్యమం చేయాలని నేను పార్టీ పెట్టాలంటే ఈ సంవత్సరం నమ్మకం కలిగించుకో. ఎంతమంది తూ అని ఉమ్మేస్తారు, తుడుచుకుంటా ఫైట్ చేసుకుంటా పో. అగ్రవర్ణాలలో అడిగినా కూడా సమాధానం చెప్పు, అంతేగాని నువ్వు ఉమనైజరు, నువ్వు డబ్బులు తీసుకోవడం అని చెప్పేసి ఎదురు కౌంటర్లో అడ్డమైన వారికంటే బుద్ధి లేదు అడగడానికి. నీకు బుద్ధి లేదా? వారికి బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదా అని అడుగుతున్నా నేను. గివా నీ సమాధానాలు, తలదిక్క సమాధానాలు కేసీఆర్ గతంలో చెప్తే తువను ఉమ్మేసిర్రు. ఇప్పుడు మళ్ళీ అటువంటి దారులనే పోకు. ఇప్పటికే తెలంగాణ ఆగమైంది. తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? అప్పులు చేయడం కోసం తెలంగాణ తెచ్చుకున్నాం, అర్థం కావడం లేదు. నిరుద్యోగ సమస్య ఎక్కడనే ఉన్నది, నీళ్ళ పరిస్థితి దరిద్రంగా ఉన్నది, వాటాలు ఎక్కడి ఇంకా వాటాలు. సో మిత్రులారా, తీన్మార్ మల్లన్న 2000 కోట్లు లేవు, 20,000 కోట్లు లేదు, అంతోటిదే తీన్మార్ మల్లన్న చెప్తాడు. నా 2000 కోట్లు అని ఉన్నాయనగానే నువ్వు ఉమెనైజర్ పట కదా అని నేను కూడా ప్రశ్నించినా అని ఈ అని అవుతాడు. ఇదా అనేది ఒక జర్నలిస్టు మాట్లాడాల్సిన మాటలు ఇవేనా? జర్నలిస్టులు ప్రశ్న అడిగితే నువ్వు సమాధానం చెప్పాలి. జర్నలిస్టులు ప్రశ్న అడుగుతావా నువ్వు? అదేనా? నువ్వు నిజంగానే అదే జర్నలిస్టును ప్రశ్న అడగాలనుకుంటే నువ్వు ఇంటర్వ్యూ చేయి, నీ ఛానల్ పిలిపించుకో, ఆ అగ్రవర్ణాల జర్నలిస్టులను పిలిపించుకో. ఇక నేను ఒక ఓన్లీ నా ఇంటర్వ్యూలు అగ్రవర్ణ జర్నలిస్టులకే ఇస్తా అని చెప్పేసి ఎదురు కొడతా అంటే బొచ్చులో ఇంటర్వ్యూ నీది బొచ్చులో ఇంటర్వ్యూ నువ్వు ఇస్తే ఎంత, ఇవ్వకుండా ఎంత? అగ్రవర్ణ జర్నలిస్టులను అనే మాటను నేను తీవ్రంగా ఖండిస్తాను. ఎందుకంటే తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ అధ్యక్షునిగా నేను ఖండిస్తున్నా. మా అసోసియేషన్లో అగ్రవర్ణాలు అంటే ఓసీలు ప్రతి ఒక్కరు ఉంటారు. అగ్రవర్ణం అంటే ఏంటండి? ఓసీగా పుట్టడం వాడు చేసిన తప్ప.
ఓసీగా పుట్టడం వాడు చేసి తప్ప నేను ఒక బీసీ బిడ్డగా అడుగుతున్నా. ప్రతి ఒక్కరు ఓసీగా పుట్టిన ప్రతి ఒక్కరు లంగాలే ఉంటారు నీ దృష్టిలో? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పద్ధతి మార్చుకోవాలి తీన్మార్ మల్లన్న. పద్ధతి మార్చుకొని ముందుగా పోయి ఆ అశోక్ సార్ నీకు నిజంగానే నువ్వు బీసీ ఉద్యమకారుడివి అయితే, బీసీల కోసం ఉద్యమించడం అయితే, నీ పార్టీ బీసీల కోసం పుట్టిందే అయితే, నువ్వు నిజాయితీ పరునివి అయితే నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా, ఈ వీడియోలో నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు పోయి ఫస్ట్ పరామర్శించు. ఆయన చేసే అమరణ నిరాహార దీక్షను విరమింపజేయి. చనిపోయేటట్టున్నాడు, పండుగ ముందుకు వస్తుంది, ఆయనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆయన భార్య ఇబ్బంది పడుతుంది, మనిషి కాయలు తప్పిండు, మొత్తం మైండ్ ఎట్లుందో కూడా తెలియలేని పరిస్థితి. నిమ్మరసం దాగించుడు అదో ఇదో చేసి నువ్వు ఒక బీసీ బిడ్డగా పోయి పరామర్శించు. అది చేత కాదు మనకు, అది మనకు చేత కాదు. సో మిత్రులారా, మల్లన్న దగ్గర పైసలు లేవు, ఏం లేవు. ఇప్పుడు పార్టీ పెట్టేది ఎందుకంటే ఇప్పుడు రావాలి పైసలు, ఇక చందాలో గిందాలో ఫండ్స్ అవో ఇవో వస్తాయనే ఉద్దేశంతో పెట్టిన పార్టీ ఇది. దీంట్లో ఎటువంటి డబ్బులు లేవు. ఈయన దగ్గర కాదు, ఎవరు కొత్తగా పార్టీ పెట్టినా ఏ ఒక్కరి దగ్గర కూడా డబ్బులు లేవు. సో ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించండి, తొందరపడకండి. సో మల్లన్న కనుక స్టెబిలిటీ ఉంటే ముందుకు పోవచ్చు, మేము కూడా అప్రిషియేట్ చేస్తాం. తీన్మార్ మల్లన్న మీద మాకు ఎలాంటి కోపం లేదు. ఎందుకంటే వ్యక్తిగతంగా ఆయన మీద ఏం కోపం, వ్యక్తిగతంగా ఆయనకు మాకు డబ్బుల పంచాయతీ, భూముల పంచాయతీలు కూడా ఎటువంటివి లేవు. నేను తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టడాన్ని అయితే 100కు 100% ప్రశంసిస్తున్నా. పార్టీ పెట్టు, నీకు దమ్ముంటే అని నేను సవాల్ విసిరిన గతంలో. సో తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టు, నిజంగా ఆ గుండెకు నేను ఒక బిగ్ సెల్యూట్ చెప్తా ఉన్నా. అలాగే ఏ ఒక్కరిని కూడా జర్నలిస్టులను అగ్రవర్ణ జర్నలిస్టులు అనడానికి కూడా నేను తప్పు పడుతున్నా. నేను మాట్లాడిన మాటలు అందుకే అగ్రవర్ణ జర్నలిస్టులు అనడం నాకు నచ్చలే. జర్నలిస్టులు మన జాతి అంతా ఒకటే, జర్నలిస్టుల జాతి అంతా ఒకటే. అందులో అగ్రవర్ణాలు, ఎస్సీలు, బీసీలు డిఫరెన్షియేట్ చేయాల్సిన అవసరం లేదు. నేను మార్వాడి గో బ్యాక్ అంటేనే నేను ఇష్టపడలే. అటువంటి వ్యక్తిని అగ్రవర్ణ జర్నలిస్టులు అంటే ఎట్లా? నువ్వు ఇట్లా మాట్లాడితే నిన్ను అందరు తిట్టుకుంటారు. ఫస్ట్ బీసీలే నిన్ను ఇష్టపడతలేరు. బీసీలు ఇష్టపడాలంటే ఈ సంవత్సరం మొత్తం నీ నిజాయితీ నిరూపించుకో. నిజాయితీ నిరూపించుకొని గల్లీ గల్లీ తిరుగు. ఇటువంటి అడ్డమైన కారు కూతలు కుయ్యకు. ప్రతి ఒక్కరికి నేను అగ్రవర్ణ జర్నలిస్టులకే ఇస్తా, వాళ్ళని కౌంటర్ చేస్తా, వాళ్ళని తిడుతా, వాళ్ళని ఉమెనైజర్ అంటా, వాళ్ళని అవినీతి పరులు అంటా అంటే ఉరికిస్తారు. నేను ఎవరు నమ్ముతున్నారు? నీ పార్టీలో ఎవరు జేనేళ్ళు? సుందర్రాజ్ జేనేడా? బీసీ రాజకీయ యుద్ధ పేరని వరంగల్లో పెడితే సుందర్రాజును ప్రమోట్ చేస్తేవి ఎమ్మెల్సీగా, జేనేండా? చక్రధర్ గౌడ్ జేనేండా? ఆయన వేరే పార్టీ పోలే. మనిషికో దిక్కు బీసీలు అయితే నువ్వు మాట్లాడే మాటలకు ఇప్పుడు నేనున్నా నాడు ఉండనుకో మంచి ఆలోచనలు ఉన్నాయి నీ మీద. ఎక్కడ పోయినావు నువ్వు? ఏమైంది నీ ఇష్టపడేటట్టు చేయి పనులు, కష్టం అనిపించే పనులు చేయకు తీన్మార్ మల్లన్న. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎందుకంటే తీన్మార్ మల్లన్న నువ్వు మాకు చాలా దగ్గరైన వ్యక్తివి. ఎంతోమంది కుల సంఘాలు కూడా నా దగ్గరకు వచ్చి చెప్తాయి, మన అందరం మంచిగా ఉండాలి, కలిసి కట్టుకుండాలని చెప్తారు. కాబట్టి నేను చెప్తున్నా, జర ఈ సంవత్సరం జర ఇటువంటి కాంట్రవర్షియల్ మాట్లాడకుండా నువ్వు revanthreddy మీద ఉద్యమించు, ప్రభుత్వం మీద, కేసీఆర్ అవినీతి మీద ఉద్యమించు.
బీజేపీ మీద ఉద్యమించు. నీకు నిజంగానే ఉంటే బీజేపీ ఏదైనా తప్పు చేస్తే బీజేపీ మీద ఉద్యమించు. తెలంగాణ రాజకీయాలల్లో ఒక కీలకమైన పాత్ర పోషించు. అంతేగాని ఈ అడ్డమైన ఓ అగ్రవర్ణ జర్నలిస్టులు అనుడు, అగ్రవర్ణ జర్నలిస్టులను పట్టుకొని ఉమనైజర్ అను అనుడు, ఇవి దీన్ని 100% ఖండిస్తున్నా. చాలామంది ఉన్నారు నా దాంట్లో, రెడ్డిస్ ఉన్నారు, వెల్మాస్ ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, వైశ్యాస్ ఉన్నారు, జర్నలిస్టులు చాలామంది ఉన్నారండి. నేను 100కు 100% నేను తప్పు పడుతున్నా. సో మిత్రులారా, ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.